Rebel star Prabhas.
నీ టైం స్టార్ట్ అయింది బుజ్జి, పద.
ఈ పేరు చెబితే చాలు తెలుగు రాష్ట్రాలే కాదు ఆల్ ఓవర్ ఇండియా ఊగిపోతుంది.
భైరవా భైరవా, ఇప్పుడు ఈ స్లో మోషన్ అవసరమా? తొందరగా వెళ్ళు, తొందరగా. I want to see.
ఒక్క బాహుబలి చిత్రంతోనే ప్రపంచానికి సుపరిచితుడయ్యాడు. ఆ తర్వాత అతను ఏ సినిమా తీసినా కలెక్షన్స్ వందల కోట్లు దాటేస్తున్నాయి. ఈ నేపథ్యంలో సినిమా ప్రమోషన్స్లో తప్ప ఎప్పుడూ సైలెంట్గా ఉండే Prabhas తాజాగా తన instagram అకౌంట్లో ఇంట్రెస్టింగ్ వార్తను షేర్ చేస్తూ, హలో డార్లింగ్స్, చివరికి చాలా ప్రత్యేకం అనిపించే ఒకరు మన జీవితాల్లోకి అడుగు పెట్టబోతున్నారు, వెయిట్ చేయండి అని అభిమానులకు ఎగ్జైటింగ్ కలిగించేలా స్టోరీ పోస్ట్ చేశాడు. ఇన్స్టా వాడే నెటిజన్స్ ఊరుకుంటారా? మన Prabhas అన్నకి త్వరలో పెళ్లి కాబోతోందని సంతోషంగా ఉందంటూనే Prabhas కు కాబోయే భార్య ఎవరంటూ విపరీతమైన ట్రోల్స్, మీమ్స్ క్రియేట్ చేసేస్తున్నారు. ఈ క్రమంలో Prabhas కు కాబోయే భార్య ఎవరో కాదు, అతనికి ఎవర్ గ్రీన్ జోడీ అనుష్క అంటూ మరికొంతమంది ఇష్టానుసారంగా కామెంట్స్ చేస్తున్నారు. ఇదిలా ఉంటే Prabhas ఇప్పట్లో పెళ్లి చేసుకోడు, కేవలం తన సినిమా ప్రమోషన్స్లో భాగంగానే ఇలాంటి స్టోరీ పోస్ట్ చేశాడంటూ ఇంకొంతమంది వ్యాఖ్యానిస్తున్నారు. నిజానికి Prabhas తదుపరి సినిమా కల్కి 2898 భారీ బడ్జెట్తో రూపొందిస్తున్నారు. ఈ చిత్రం మే నెలలోనే రిలీజ్ కావాల్సి ఉండగా ఎన్నికల నేపథ్యంలో ఈ సినిమాని జూన్ నెలకి పోస్ట్ పోన్ చేశారు. చిత్ర యూనిట్ మరి రిలీజ్కి కొద్ది రోజుల సమయం ఉండటంతో సినిమా ప్రమోషన్స్ మొదలు పెట్టాలనే ఉద్దేశంతో Prabhas ఈ రకమైన స్టోరీని పోస్ట్ చేసి ఉండొచ్చు, లేదా Prabhas తన ఇతర సినిమాలకు సంబంధించిన పోస్ట్ అయినా అయి ఉండొచ్చు అంటున్నారు సినీ వర్గాల ప్రజలు. ఏది ఏమైనా Prabhas పోస్ట్ చేసిన ఈ ఒక్క చిన్న స్టోరీకే అభిమానులు ఇంతలా చర్చించుకుంటున్నారు. నిజంగా ఆయన పెళ్లి వార్తనే అయితే ఇంకెంత సంతోషిస్తారో. ఇక ఆయన చేసిన స్టోరీకి సంబంధించిన అసలు మ్యాటర్ ఏంటో తెలియాలంటే ఇంకొన్ని రోజులు ఆగాల్సిందే అంటున్నారు సినిమా అభిమానులు.